ఆ ఫర్నిచర్ అప్పగించండి. మాజీ సీఎం జగన్ కార్యదర్శులకు జీఏడీ లేఖ. రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వంలో సీఎంగా ఉన్న జగన్ ఉన్న సమయంలో సాధారణ పరిపాలన శాఖ ఆయన అవసరాలకు తగినట్లుగా ఫర్నిచరు, కంప్యూటర్లు, ఇతర సామగ్రిని సమకూర్చింది. ప్రస్తుతం అధికారం చేతులు మారడంతో అవన్నీ తిరిగి ఇస్తామని వస్తాయని భావించిన రాకపోవడంతో ప్రభుత్వం చర్యలకైతే దిగింది. ఇందులో భాగంగా బుధవారం జీఏడీ గత సీఎంఓ కార్యదర్శులకు కీలక లేఖ రాసింది. గతంలో జగన్ పేషీలో కార్యదర్శులుగా వ్యవహరించిన వారితో పాటు సీఎంఓ ఇన్ఛార్జిగా ఉన్న అధికారికి సైతం సాధారణ పరిపాలన శాఖ లేఖ రాసినట్లు తెలుస్తుంది. అప్పట్లో అప్పగించిన ఫర్నిచర్, కంప్యూటర్లు, ఇతర సామాగ్రిని వెంటనే తిరిగి అప్పగించాలని జీఏడీ కోరింది. ఇన్వెంటరీ జాబితా ప్రకారం వారికి ఇచ్చినవన్నీ తిరిగి అప్పగించాలని ఆ లేఖలో పేర్కొంది. దీనిపై జగన్ సీఎంఓలో పనిచేసిన అధికారులు స్పందించాల్సి ఉంది. ఈ విషయం చర్చనీయాంశం అవుతుందన్నమాట. సచివాలయ బిజినెస్ రూల్స్ ప్రకారం అధికారం కోల్పోయిన 15 రోజుల్లో గతంలో తమకు అప్పగించిన ఫర్నిచర్, కంప్యూటర్లు, ఇతర సామాగ్రిని తిరిగి జీఏడీకి అప్పగించాల్సి ఉంది. కానీ వాటిని ఇంకా అప్పగించకపోవడంతో దీనిపై వివాదం నెలకొంది. అయితే వైసీపీ నేతలు మాత్రం తమ వద్ద ఉన్న ఫర్నిచర్తో పాటు ఇతర వస్తువులకు విలువ కట్టి ఎంత అయిందో చెప్తే చెల్లించేస్తామని చెప్తున్నారు. దీనిపై జీఏడీ ఏమంటుందో చూడాల్సి ఉంది. గతంలో వైసీపీ అధికారంలోకి రాగానే అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో స్పీకర్గా వ్యవహరించిన కోడెల శివప్రసాద్ విషయంలో ఎలాంటి కనికరం చూపకుండా ఫర్నిచర్ ఎత్తుకుపోయారంటూ వేధింపులకు దిగటం జరిగిందని ఆరోపణలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం టీడీపీ నేతలు కూడా జగన్కో న్యాయం, కోడెలకో న్యాయమా అని ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో జీఏడీ లేఖ ప్రాధాన్యత సంతరించుకుందనమాట. సో ఇది ఎట్టి పరిస్థితుల్లో అలాగే అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది, అందులో డౌట్ అయితే లేదు. సో డబ్బులు అయితే తీసుకోరనమాట. సో మరి ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.